రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివేరా సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా అయితే కోడ్ న్యాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి జాబ్ సాధించండి అసలు తెలంగాణలోని రేషన్ కార్డు దారులకు అలర్ట్ రేషన్ కార్డు దారులందరికీ కూడా ఈ కేవైసీ తప్పనిసరి అని కూడా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ స్పష్టం చేసింది ఈ ప్రక్రియను పూర్తి చేయని కార్డులకు నూతన సంవత్సరం నుంచి కూడా సన్న బియ్యం కోట నిలిపివేయనున్నట్లు కూడా కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది దీంతో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల వద్ద లబ్దిదారుల రద్దీ పెరుగుతోందని చెప్పుకోవచ్చు రేషన్ కార్డులో నమోదైన కుటుంబ సభ్యులంతా సమీపంలోని రేషన్ దుకాణాలకు వెళ్లి ఈ పాస్ యంత్రంలో బయోమెట్రిక్ వేలిముద్రలు వేసి ఈ ఈకేవైసీని అయితే పూర్తి చేయాలి ఐదేళ్లలోపు పిల్లలకు ఈ ప్రక్రియ నుంచి మినహాయింపు ఇచ్చింది రెండు సంవత్సరాలుగా కేవైసీ కొనసాగుతున్నప్పటికీ ఇప్పటికీ పెద్ద సంఖ్యలో కార్డుదారులు అప్డేట్ చేసుకోలేదని కూడా అధికారులు చెబుతూ ఉన్నారు ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు కూడా గడువు మాత్రమే ఉండడంతో పౌర సరఫరాల శాఖ అప్రమత్తమైంది గడువులోపు ఈ ఈ చేయించుకొని వారికి రేషన్ బియ్యం పంపిణీ ఉండదని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు ఈ నేపథ్యంలో రేషన్ డీలర్లు దుకాణాల వద్ద అందుబాటులో ఉండాలని షాపుల ముందు సమాచారం ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు కూడా సూచిస్తూ ఉన్నారు ప్రస్తుతం రాష్ట్రంలో ఒకటి పాయింట్ సున్నా ఒక కోట్ల రేషన్ కార్డులు ఉండగా లబ్దిదారుల సంఖ్య మూడు పాయింట్ రెండు ఐదు కోట్లకు చేరింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు పాయింట్ రెండు ఏడు లక్షల కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేసింది వీటి ద్వారా ముప్పై నాలుగు లక్షల మంది కొత్త లబ్దిదారు వ్యవస్థలోకి వచ్చినట్లయింది గత ప్రభుత్వ కాలంలో మంజూరైన కార్డులకు సంబంధించి దాదాపు పూర్తయింది అయితే కొత్త రేషన్ కార్డుల్లో కేవలం ఇంకా అరవై శాతం మంది లబ్ధిదారులు వేలిముద్రలు ముద్రలు ఉంది గడువు తక్కువగా ఉండడంతో డీలర్లు లబ్దిదారులు ఆందోళన నెలకొంది ఈ కేవైసీ గడువును ఫిబ్రవరి వరకు పొడిగించాలని కూడా డిమాండ్ అయితే వినిపిస్తోంది కొత్తగా మంజూరైన రేషన్ కార్డుదారులకు కొన్ని ప్రభుత్వ పథకాలు ఇప్పటి కూడా వర్తించడం లేదన్న చర్చ కూడా కూడా ప్రస్తుతం ఉంది ఈ నేపథ్యంలోనే ఈ కేవైసీ పూర్తి చేయాలంటే రేషన్ కార్డు లో నమోదైన సభ్యులందరూ కూడా వ్యక్తిగతంగా హాజరై బయోమెట్రిక్ వేలిముద్రలు నమోదు చేయించుకోవాల్సిందే సాంకేతిక సమస్యల కారణంగా వేలి ముద్రలు పడకపోతే మరుసటి రోజు వచ్చి పూర్తి చేసుకోవచ్చని కూడా తెలిపారు గడువులోపు ఈకేవైసీ పూర్తి చేస్తే సన్నబియ్యం పంపిణీతో పాటు గ్యాస్ సబ్సిడీ ఉచిత విద్యుత్ వంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కొనసాగుతాయని కూడా అధికారులు స్పష్టం చేశారు నిర్లక్ష్యం చేస్తే మాత్రం భవిష్యత్తులో ఉచిత రేషన్ సరుకులు అలాగే ఇతర పథకాలు కూడా నిలిచిపోయే ప్రమాదం ఉందని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు అధికారులు అసలు తెలంగాణలోని రేషన్ కార్డుదారులకు అలర్ట్ రేషన్ దారులందరికీ కూడా ఈ కేవైసీ తప్పనిసరి అని కూడా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ స్పష్టం చేసింది ఈ ప్రక్రియను పూర్తి చేయని కార్డులకు నూతన సంవత్సరం నుంచి కూడా సన్న బియ్యం కోట నిలిపివేయనున్నట్లు కూడా కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది దీంతో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల వద్ద లబ్దిదారుల రద్దీ పెరుగుతోందని చెప్పుకోవచ్చు రేషన్ కార్డులో నమోదైన కుటుంబ సభ్యులంతా సమీపంలోని రేషన్ దుకాణాలకు వెళ్లి ఈ పాస్ యంత్రంలో బయోమెట్రిక్ వేలిముద్రలు వేసి ఈ కేవైసీని అయితే పూర్తి చేయాలి ఐదేళ్లలోపు పిల్లలకు ఈ ప్రక్రియ నుంచి మినహాయింపు ఇచ్చింది రెండు సంవత్సరాలుగా కేవైసీ కొనసాగుతున్నప్పటికీ ఇప్పటికీ పెద్ద సంఖ్యలో కార్డుదారులు అప్డేట్ చేసుకోలేదని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు కూడా గడువు మాత్రమే ఉండడంతో పౌర సరఫరాల శాఖ అప్రమత్తమైంది గడువులోపు కేవైసీ చేయించుకొని వారికి రేషన్ బియ్యం పంపిణీ ఉండదని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు ఈ నేపథ్యంలో రేషన్ డీలర్లు దుకాణాల వద్ద అందుబాటులో ఉండాలని షాపుల ముందు సమాచారం తెలియజేసి ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేయాలంటూ కూడా సూచిస్తూ ఉన్నారు అలాగే ప్రస్తుతం రాష్ట్రంలో ఒకటి పాయింట్ సున్నా ఒక కోట్ల రేషన్ కార్డులు ఉండగా లబ్దిదారుల సంఖ్య మూడు పాయింట్ రెండు ఐదు కోట్లకు చేరింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారులకు తర్వాత పదకొండు పాయింట్ రెండు ఏడు లక్షల కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేసింది వీటి ద్వారా ముప్పై నాలుగు లక్షల మంది కొత్త లబ్దిదారులు వ్యవస్థలోకి వచ్చినట్లయింది గత ప్రభుత్వ కాలంలో మంజూరైన కార్డులకు సంబంధించి ఈ దాదాపు ఎనభై శాతం పూర్తయింది అయితే కొత్త రేషన్ కార్డుల్లో కేవలం నలభై శాతం మాత్రమే ఈ కేవైసీ పూర్తయింది ఇంకా అరవై శాతం మంది లబ్దిదారులు వేయాల్సి వేయాల్సింది గడువు తక్కువగా ఉండడంతో డీలర్లు లబ్ధిదారుల ఆందోళన నెలకొంది ఈ కేవైసీ గడువును ఫిబ్రవరి వరకు పొడిగించాలని కూడా డిమాండ్ అయితే ఉంది కొత్తగా మంజూరైన రేషన్ కార్డుదారులకు కొన్ని ప్రభుత్వ పథకాలు ఇప్పటి కూడా వర్తించడం లేదన్న చర్చ కూడా ప్రస్తుతం కొనసాగుతోంది ఈ నేపథ్యంలోనే ఈ కేవైసీ పూర్తి చేయాలంటే రేషన్ కార్డులో నమోదైన సభ్యులందరూ కూడా వ్యక్తిగతంగా హాజరై బయోమెట్రిక్ వేలిముద్రలు నమోదు చేయించుకోవాల్సిందే సాంకేతిక సమస్యల కారణంగా వేలిముద్రలు పడకపోతే మరుసటి రోజు వచ్చి పూర్తి చేసుకోవచ్చని కూడా తెలిపారు గడువులోపు కేవైసీ పూర్తి చేస్తే సన్నబియ్యం పంపిణీతో పాటు గ్యాస్ సబ్సిడీ ఉచిత విద్యుత్ వంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కొనసాగుతాయని కూడా అధికారులు స్పష్టం చేశారు నిర్లక్ష్యం చేస్తే మాత్రం భవిష్యత్తులో ఉచిత రేషన్ సరుకులు అలాగే ఇతర పథకాలు కూడా నిలిచిపోయే ప్రమాదం ఉందని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు అధికారులు అసలు తెలంగాణలోని రేషన్ కార్డుదారులకు అలర్ట్ రేషన్ దారులందరికీ కూడా కేవైసీ తప్పనిసరి అని కూడా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ స్పష్టం చేసింది ఈ ప్రక్రియను పూర్తి చేయని కార్డులకు నూతన సంవత్సరం నుంచి కూడా సన్న బియ్యం కోట నిలిపివేయనున్నట్లు కూడా కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది దీంతో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ రేషన్ దుకాణాల వద్ద కార్డులో నమోదైన కుటుంబ సభ్యులంతా సమీపంలోని రేషన్ దుకాణాలకు వెళ్లి ఈ పాస్ యంత్రంలో బయోమెట్రిక్ వేలిముద్రలు ముద్రలు వేసి కేవైసీని అయితే పూర్తి చేయాలి ఐదేళ్లలోపు పిల్లలకు ఈ ప్రక్రియ నుంచి మినహాయింపు ఇచ్చింది రెండు సంవత్సరాలుగా కేవైసీ కొనసాగుతున్నప్పటికీ ఇప్పటికీ పెద్ద సంఖ్యలో కార్డుదారులు అప్డేట్ చేసుకోలేదని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు కూడా గడువు మాత్రమే ఉండడంతో పౌర సరఫరాల శక్కు అప్రమత్తమైంది గడువులోపు కేవైసీ చేయించుకొని వారికి రేషన్ బియ్యం పంపిణీ ఉండదని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు ఈ నేపథ్యంలో రేషన్ డీలర్లు దుకాణాల వద్ద అందుబాటులో ఉండాలని షాపుల ముందు సమాచారం తెలియచేసే ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేయాలంటూ కూడా సూచిస్తూ ఉన్నారు అలాగే ప్రస్తుతం రాష్ట్రంలో ఒకటి పాయింట్ సున్నా ఒక కోట్ల రేషన్ కార్డులు ఉండగా లబ్దిదారుల సంఖ్య మూడు పాయింట్ రెండు ఐదు కోట్లకు చేరింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు పాయింట్ రెండు ఏడు లక్షల కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేసింది వీటి ద్వారా ముప్పై నాలుగు లక్షల మంది కొత్త లబ్దిదారులు వ్యవస్థలోకి వచ్చినట్లయింది గత ప్రభుత్వ కాలంలో మంజూరైన కార్డులకు సంబంధించి ఈ దాన్ని దాదాపు ఎనభై శాతం పూర్తయింది అయితే కొత్త రేషన్ కార్డుల్లో కేవలం నలభై శాతం మాత్రమే ఈ కేవైసీ పూర్తయింది ఇంకా అరవై శాతం మంది లబ్దిదారులు వేలిముద్రలు ముద్రలు వేయాల్సి ఉంది గడువు తక్కువగా ఉండడంతో డీలర్లు లబ్దిదారుల ఆందోళన నెలకొంది ఈ కేవైసీ గడువును ఫిబ్రవరి వరకు పొడిగించాలని కూడా డిమాండ్ అయితే వినిపిస్తుంది కొత్తగా మంజూరైన రేషన్ కార్డుదారులకు కొన్ని ప్రభుత్వ పథకాలు ఇప్పటి వరకు కూడా వర్తించడం లేదన్న చర్చ కూడా ప్రస్తుతం ఉంది ఈ నేపథ్యంలోనే ఈ కేవైసీ పూర్తి చేయాలంటే రేషన్ కార్డు లో నమోదైన సభ్యులందరూ కూడా వ్యక్తిగతంగా హాజరై బయోమెట్రిక్ వేలిముద్రలు నమోదు చేయించుకోవాల్సిందే సాంకేతిక సమస్యల కారణంగా వేలిముద్రలు పడకపోతే మరుసటి రోజు వచ్చి పూర్తి చేసుకోవచ్చని కూడా తెలిపారు గడువులోపు కేవైసీ పూర్తి చేస్తే సన్న బియ్యం పంపిణీతో పాటు గ్యాస్ సబ్సిడీ ఉచిత విద్యుత్ వంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కొనసాగుతాయని కూడా స్పష్టం చేశారు నిర్లక్ష్యం చేస్తే మాత్రం భవిష్యత్తులో ఉచిత రేషన్ సరుకులు అలాగే ఇతర పథకాలు కూడా నిలిచిపోయే ప్రమాదం ఉందని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు అధికారులు